గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను డాక్టర్ చంద్రకళ, యూపీహెచ్సీ medical officer. ఈరోజు నర్సుల దినోత్సవం సందర్భంగా మేము మా యూపీహెచ్సిలో మా అందరు స్టాఫ్ని అందరం టీం వర్క్గా చేస్తాము. ఏ వర్క్ అయినా పేషెంట్స్ ఎప్పుడూ కూడా doctors only morning and evening OP వర్కే ఉంటుంది. సిస్టర్స్ ఎప్పుడూ 24 అవర్స్ మానిటరింగ్ చేస్తూ ఉంటారు. పేషెంట్స్తో ఎక్కువ టైం వాళ్ళే ఎక్కువగా స్పెండ్ చేస్తారు. అండ్ ఏదైనా కూడా ఒక హాస్పిటల్ రన్ చేయాలంటే టీం వర్క్ ఉండాలి. అండ్ రికార్డ్ మెయింటైనింగ్ కానీ, ఏఎన్సీస్ మా దగ్గర తీసుకురావడం కానీ, ఏఎన్సీ రిజిస్ట్రేషన్స్ ప్రతి ఒక్కటి అవ్వాలి అంటే సిస్టర్స్ సపోర్ట్, నర్సుల సపోర్ట్ చాలా అవసరం. కాబట్టి నైటింగేల్ ఫ్లోరెన్స్ గారి బర్త్డేని నర్సెస్ డేగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.
సందర్భంగా అందరు సిస్టర్స్ అందరికీ కూడా నర్సెస్ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మా పిహెచ్సిలో డాక్టర్ గారు వాళ్ళ సపోర్టింగ్ తోటి మేము అన్ని వర్క్స్ కూడా చేయగలుగుతున్నాము. వాళ్ళ సపోర్ట్ మాకు చాలా, ఏ టైంలోనైనా వాళ్ళ సపోర్ట్ మాకు చాలా బాగా ఉంది. అట్లా మేమందరం కూడా మంచి టీం వర్క్ చేయగలుగుతున్నాము. ఏ ప్రోగ్రామ్ అయినా అన్ని సక్సెస్ చేస్తున్నామంటే మేడం వాళ్ళ సపోర్ట్ వల్ల మేము చేయగలుగుతున్నాము. అందరికీ, నర్సెస్ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
ఈరోజు మేము యూపీహెచ్సీ దుబ్బాలో నర్సెస్ డే సెలబ్రేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. మా మేడం మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసమని మాకు మళ్ళీ ఒకసారి మా మేడం మేము చేసిన సేవలను గుర్తించి నర్సెస్ డే సెలబ్రేషన్ చేసుకున్నాం. అందరు నర్సెస్కి నర్సెస్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. యూపీహెచ్సీ దుబ్బా మెడికల్ ఆఫీసర్ తరఫున, మా టీం తరఫున శుభాకాంక్షలు.
అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ప్రపంచ నర్సెస్ డే శుభాకాంక్షలు ప్రపంచంలో ఉన్న ప్రతి నర్సు వారికి కూడా చేరాలి. అందరికీ కూడా నర్సెస్ డే శుభాకాంక్షలు.
Thank you.